Welcome to SumanTV. నేను మీ నవీన్. చాలా మంది వయసుతో సంబంధం లేకుండానే మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తూ ఉన్నాయి. సో హాస్పిటల్కి వెళ్ళినప్పుడు గ్రేడ్ 2 ఉంది, 3 ఉంది, 4 ఉంది, మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయింది అంటుంటారు. సో అట్లాంటి వాళ్ళు సర్జరీ వరకు వెళ్లకుండా హోమియోపతిలో the best medicines ఉన్నాయంటున్నారు celebrity homeopathy expert doctor Chetan Raju గారు. సో మన వీడియో చూసి ఆ హాస్పిటల్ని విజిట్ అయిన వాళ్ళకైతే ఖచ్చితంగా ఫ్రీ కన్సల్టేషన్ అయితే ఉంటా ఉంది. అంటే డబ్బులు ఏమి తీసుకోకుండానే వాళ్ళ ప్రాబ్లం ఏంటి, దానికి ఎట్లాంటి మందులు వాడాలి అని చెప్పేసి డాక్టర్ సలహాలు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు చేతన్ రాజు గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, ఇంట్రడక్షన్లో చెప్పినట్టుగా అసలు చిన్న ఏజ్లోనే గ్రేడ్ 3, గ్రేడ్ 4 అంటుంటారు. అసలు ఈ గ్రేడ్ 3 ఏంటి, 4 ఏంటి, ఎందుకు ఈ మోకాళ్ళలో గుజ్జు అరిగిపోతా ఉంది? ఆపరేషన్ వరకు వెళ్ళే వ్యక్తి ఆపరేషన్ లేకుండా హోమియోపతి మందులతో ఎలా మళ్ళీ వాళ్ళు లైఫ్ని మళ్ళీ నార్మల్ లీడ్ లైఫ్ లాగా ఎట్లా చేస్తూ ఉన్నారండి?
ఒక కేసు ఉండే నా దగ్గర, ఇప్పుడు నుంచి ఒక 10 సంవత్సరాల బ్యాక్ వచ్చిండ్రు వాళ్ళు. Patient age 44 years, Grade 4 osteoarthritis ఉండే పేషెంట్కి.
Okay. ఓకే ఓకే.
అయితే ఏమైందంటే పేషెంట్ వచ్చినప్పుడు నాకు ఒకటే అడిగిండ్రు, మనం ఎప్పుడూ పోయినా మీకు ఇప్పుడు పని నడుస్తుంది కదా, నడిపించుకోండి, అల్టిమేట్లీ మీరు సర్జరీ చేయించుకోవాలి.
ఓకే.
ఇప్పుడు నడుస్తుంది పని, నడిపించుకోండి, కానీ మీరు ఎట్లయినా తర్వాత చేయించుకోవాల్సిందే ఎప్పుడో ఒకసారి.
Yes yes.
అయితే మనం చెప్పినాం హోమియోపతి మందులు వాడండి మీకు తగ్గుతుంది అనేసి చెప్పినాము. వాళ్ళు ఏమని అడిగిండ్రు నాకు క్వశ్చన్ అంటే, సార్ ఇప్పుడు గుజ్జు పోయింది, గుజ్జు పోయింది, అది తిరిగి రాదు అనేసి చెప్తారు మెడికల్ సైన్స్, మీరు ఎట్లా అంటారు గుజ్జు వస్తుంది అనేసి మనకు అన్నారు.
మళ్ళీ వస్తుంది.
మళ్ళా ఇప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్లో గుజ్జు పోయిన తర్వాత బోన్లు పైనది కిందది రెండు రాపుడు అవుతుంది.
రాపిడి Yes yes yes.
అయితే అది మళ్ళీ ఎట్లా పెరుగుతుంది అనేసి మనకు క్రాస్ క్వశ్చన్ వేసి 44 ఇయర్సే ఉండే పేషెంట్.
Yes yes. ఓకే.
అయితే నేను చెప్పిన, అమ్మ మీకు గర్భసంచి ఉందా లేదా అని అడిగినాను డైరెక్ట్. మీకు ఆడౌట్ ఎందుకు వచ్చిందంటే, మళ్ళీ ఈ ఏజ్లో ఇంత డ్యామేజ్ అయింది అంటే ఏమవుతుంది? అవును సార్, 26 సంవత్సరాలకి నాకు గర్భసంచి తీసేసిండ్రు.
26 సంవత్సరాలకి.
అప్పటికి నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నాకు బ్లీడింగ్ ఆగుతలేదు, నెల నుంచి బ్లీడింగ్ అయింది, అయితే అప్పుడే తీసేసిండ్రు. అయితే ఒకవేళ అది తీయకపోతుంటే ఆ ఏజ్లా ఉన్న ప్రాబ్లం కూడా హోమియోపతితో తగ్గుతుందే, ఇవాళ ఈ పరిస్థితి కూడా లేకపోతుండే.
ఓకే. అంటే గర్భసంచికి ఈ మోకాళ్ళ నొప్పులకి ఇంటర్లింక్ ఎక్కడ ఉంది అసలు?
ఇంటర్లింక్ ఎక్కడంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోతుంది.
ఓకే.
ఇప్పుడు పీరియడ్స్ ఎప్పుడు ఆగిపోవాలి మీరు చెప్పండి?
మామూలుగా మెనోపాజ్ ఒక 40 years తర్వాత రావాలి, 50కి.
45-50కి వస్తుంది.
ఓకే.
ఈ పేషెంట్కి మెనోపాజ్ ఎప్పుడు వచ్చింది?
26, 27.
ఎందుకు? గర్భసంచినే లేదు, ఇంకా పీరియడ్స్ ఎక్కడ ఉంటాయి? మళ్ళీ దాని మీద Ovaries కూడా తీసేసిండ్రు పేషెంట్.
Yes yes. Okay okay.
అయితే ఎప్పుడైతే 45, 50కి మెనోపాజ్ అవుతుంది, దాని తర్వాత మెల్లమెల్లగా ఆస్టియో ఆర్థరైటిస్ కొందరిలో అవుతుంది.
Okay okay.
అది 10 ఏళ్ళ తర్వాత కూడా అవ్వచ్చు, 15 ఏళ్ళ తర్వాత కూడా అవ్వచ్చు, కొందరికి 20 ఏళ్ళ తర్వాత కూడా అవుతుంది.
Yes.
ఎక్కడ? ఈ నడుము భాగం, వీపు భాగం, మెడ భాగం, మోకాలు, ఈ ఏరియాస్లో ఆస్టియో ఆర్థరైటిస్ వస్తుంది కొందరికి. కానీ దాన్ని పోస్ట్ మెనోపాజల్ ఆర్థరైటిస్ అంటారు.
ఓకే.
కానీ ఇప్పుడు 50 ఏండ్లకు ఆగే పీరియడ్స్ 26 ఏండ్లకు ఆగిపోయినాయి కదా, అందుకే తొందరగా వచ్చింది.
Yes.
అయితే ఏంటంటే గుజ్జు ఇప్పుడు నార్మల్ పేషెంట్ వచ్చింది అనుకోండి, ఆస్టియో ఆర్థరైటిస్ పేషెంట్, ఒక 70 ఏండ్లు ఉన్న మనిషి వచ్చింది అనుకోండి, ఆ పేషెంట్కి మోకాళ్ళ నొప్పి ఉంటే, ఆస్టియో ఆర్థరైటిస్ ఉంటే మన పని ఏంది?
ఓకే.
మందులు ఇచ్చినాక గ్రేడ్ 4 ఉంది అనుకోండి.
Yes yes.
ఇప్పుడు మనం ఇట్లా చెప్పాం, గ్రేడ్ 0కి అయిపోతుంది ఖచ్చితంగా స్టాంప్ వేసి ఇస్తామని చెప్పం మనం.
అదే అదే.
మీ ఏజ్ 70 ఏండ్లు, ఇప్పుడు 70 ఏండ్లు ఉన్నోళ్లకు ఎక్స్రే తీస్తే వాళ్ళ మోకాలు ఎట్లుంటాయి, మీ మోకాలు అట్లా ఉంటే చాలు కదా నొప్పి లేకుండా, అవునా కదా?
<clears throat> Yes yes yes. 100%.
ఇప్పుడు 70 ఏండ్లు ఉంటే అన్ని పరీక్షలు బాడీకి తీస్తే ఏదోటి బయట పడుతుంది.
మరి 20 ఏళ్ళలాగా అయిపోదు మోకాలు.
20 ఏండ్లలాగా అయిపోయి మీరు మళ్ళీ ఒలింపిక్స్లో రన్నింగ్ చేస్తారు అంటే కుదరదు.
పరిగెత్తారనేది ఎస్ ఎస్ ఎస్.
నేచర్ అగేన్స్ట్ పోదు, నొప్పులు కూడా తగ్గుతాయి.
వాళ్ళకి నొప్పులు తగ్గితే చాలు సార్, అంతే.
అంటే 70 ఏండ్లకు కార్టిలేజ్ ఎట్లా ఉండాలి అట్లా అయిపోతుంది.
ఓకే ఓకే.
మోకాలు 70 ఏండ్లకు ఎట్లుండాలి అట్లా అయిపోతుంది, నొప్పి ఉండదు.
అంటే వీళ్ళకి అరగాల్సిన దానికంటే ఎక్కువ అరిగి ఉంటుందా?
అండ్ కార్టిలేజ్ కూడా డెవలప్ అవుతుంది.
ఓకే.
అంటే 20 ఏండ్లు 16 ఏండ్లు ఉన్నోనికి ఎట్లా ఉంటుంది కార్టిలేజ్ అట్లా ఉండదు, 70 ఏండ్లకు ఎట్లుండాలి అట్లా ఉంటుంది అట్లా.
అంత కాదు. Okay ఓకే ఓకే.
సో ఈ పేషెంట్కి కూడా మనం ఇచ్చినాము మందులు.
<clears throat>
అండ్ ఈ పేషెంట్కి ఎన్నో ఏండ్ల నుంచి ఇంత ప్రాబ్లం ఉండేసరికి ఆమెకి చాలా మొబిలిటీ కూడా ప్రాబ్లం అయిపోయింది.
ఓకే.
నొప్పులు కూడా తగ్గినాయి, ఆర్థరైటిస్ కూడా రికవర్ అయింది, కార్టిలేజ్ కూడా కొంచెం ఏజ్ ప్రకారం వచ్చేసింది. అండ్ Grade 2కి గ్రేడ్ 1కి వచ్చేసింది ఆర్థరైటిస్.
Okay.
దాని తర్వాత మనమే చెప్పినాం ఆపేస్తాం అనేసి. ఒకవేళ గ్రేడ్ 0 వరకు కూడా ఆగుతుండే మనం, కానీ గర్భసంచి లేదు.
ఓకే.
అయితే ఏం చేసినాం మనం, చెప్పినాం అమ్మ గర్భసంచి ఉంటే ఈ ప్రాబ్లం కూడా అవ్వకపోతుండే అనేసి.
ఒకవేళ వాళ్ళకి అట్లా ఆ ప్రాబ్లం ఉంది అని అంటే ఆ టైంలో మిమ్మల్ని కన్సల్ట్ అయ్యింటే హోమియోపతిలో ఉన్నాయా సార్?
అవును
అంటే బ్లీడింగ్, హెవీ బ్లీడింగ్ అయ్యేదాన్ని ఆపే విధంగా?
సార్, హోమియోపతిలో ఎట్లాంటి మందులు ఉన్నాయంటే ఒకవేళ పీరియడ్ సరిగా వస్తలేవు, కొందరికి పేషెంట్స్కి 6 నెలల నుంచి కూడా పీరియడ్ రాకపోతే మన దగ్గర వస్తే హోమియోపతి మందులతోటి పీరియడ్ వాళ్లకు రెగ్యులరైజ్ అయిపోతుంది.
Okay okay.
కొందరికి అయితే ఎట్లా ఉండే అంటే మన దగ్గర ఇప్పుడు మందులు వాడినాక వాళ్ళకు ఒకవేళ చాలా రోజుల నుంచి పీరియడ్ రాలేదంటే 3-4 రోజుల్లో పీరియడ్ వచ్చేస్తుంది.
Okay okay.
అట్లా కూడా ఉంటుంది. సో పీరియడ్ రావడానికి కూడా మందులు ఉంటాయి. ఒకవేళ ఇట్లా బ్లీడింగ్ అవుతుంది ఫైబ్రాయిడ్ వల్లనో, సిస్ట్ వల్లనో, పిఐడి వల్లనో, ఏ రీజన్ ఉన్నా సరే అవి కూడా తగ్గుతాయి హోమియోపతితో.
కానీ ఇన్స్టాంట్ కావాలంటుంటారు కదా, ఎందుకంటే ఇప్పుడు అలోపతిలో అయితే ఒక నొప్పులు మాత్ర వేసుకున్నాం అనుకోండి, అసిక్లోఫెనాక్ లాంటిది, ఒక 1 అవర్లో రిలీఫ్ ఉంటుంది, ఆ నొప్పి నుంచి భరించే బాధ తగ్గిపోతుంది వాళ్ళకి. సో హోమియోపతిలో ఈరోజు వేసుకుంటే ఎప్పుడో 6 నెలలకు తగ్గితే మాకు ఇబ్బంది కదా అనే వాళ్ళు ఉంటారు కదా. సో ఒకవేళ అలోపతి వాడుతూ నొప్పులు తగ్గించుకోనికి దీన్ని వాడచ్చా?
సార్ ఆ అలోపతి వాడుకొని నొప్పులు తగ్గించుకోవడానికి ఇది వాడొచ్చు అంటే ఒకటి చెప్తా మీకు. ఇప్పుడు మన మందులు వేసుకుంటే వారంలో నొప్పులు తగ్గినాయి అనుకోండి, ఆ మందులు వేసుకుంటే 7 రోజుల్లో తగ్గుతాయి సార్.
ఓకే.
అందరికీ ఒకటి భ్రమ ఏంది, హోమియోపతి స్లోగా పనిచేస్తుంది అనేసి.
<chuckles> Okay okay.
ఎందుకంటే ఈ మోకాలు నొప్పి ఇప్పుడు ఈ పేషెంట్కి 25 ఏళ్ళ నుంచి ఉండే, ఈ పేషెంటే మన దగ్గర జలుబు దగ్గు కోసం వస్తుంటే ఈ పేషెంట్కి కూడా 2 రోజుల్లో తగ్గుతుండే.
Okay okay.
ఇప్పుడు రోగంని బట్టి కూడా ఉంటుంది కదా, అది ఇన్ఫెక్షనా, అక్యూట్ డిజీజా, క్రానిక్ డిజీజా అనేసి.
అవును. Yes yes yes.
ఇప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్కి లైఫ్ టైం పెయిన్ కిల్లర్లు వేసుకోవడం బెటరా, లేకపోతే 1 year వాడడం బెటరా? ఏది స్లో మీరు చెప్పండి.
Yes. 1 year వాడి ఇంక పూర్తిగా మందులు మానేయడమే మంచిది.
పూర్తిగా మనకు నయం అయిపోతే ఖతం కదా, ఖేల్ ఖతం అయిపోతుంది, ఇంకా ఏముండదు అక్కడ పని.
యెస్. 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 అవును. యెస్.
సో అది బెటర్ కదా.
అంటే ఈరోజు మందులేసుకున్నాము. రేపటికి కొంచెమన్నా రిలీఫ్ లాగా అనిపిస్తా ఉంటదా సార్?
చూడండి సార్, ఇవ్వాలే మందులు వేసుకొని రేపు నాకు తగ్గిపోవాలంటే మన దగ్గర అదే అదే రిలీఫ్ అయితే ప్రతి పేషెంట్కి ఉంటుంది సార్.
అహా! పూర్తిగా కాకపోయినా రిలీఫ్ అయితదా? ఓకే. ఓకే.
మనం ఏమంటాం, మీకు ఫస్ట్ 2 monthsకి మనం మందులు ఇస్తాం కదా, ఫస్ట్ 2 నెలల్లోనే మీకు రిలీఫ్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కానీ మీరు ఓపిక పెట్టుకోవాలి.
Yes.
మొత్తం నాకు 2 నెలలే వాడతా ఇంకా తగ్గిపోవాలి అంటే అట్లా వద్దు.
<chuckles> Yes. Yes. Yes.
Wait ఎక్కువ ఉంది నడవాలనేసి అంటారు డాక్టర్.
హ్మ్. హ్మ్.
అందరూ చెప్తారు, నేను కూడా చెప్తా.
అవును. యెస్.
పేషెంట్ మనకి ఏం చెప్తారు, అరే ఇంత బరువు ఉంది, ఇంత నొప్పి ఉంది, ఎట్లా నడవాలి నేను?
హ్మ్.
సరే అమ్మా, నేను నొప్పి తగ్గడానికి మందులు ఇస్తున్నా కదా, జర నొప్పి తగ్గితే మీరు వాకింగ్ స్టార్ట్ చేయండి, ఆ పని అయితే చేయొచ్చు కదా, అది చేయాలి.
కొద్దిగా హ్మ్. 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 యెస్. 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 కానీ మళ్ళీ ఆ బాడీ వెయిట్ మోకాళ్ళ మీద పడితే ఏం కాదా? కొద్దిమంది డాక్టర్లు అంటుంటారు కదా! సో, ఎక్కువ వెయిట్ ఉన్నోళ్ళు వాకింగ్ చేయొద్దనేసి.
అవును, జర్రా ఓవర్ వెయిట్ ఉంటే నడిస్తే ఏమవ్వదు.
ఓకే. ఓకే.
మరి 140 కిలోలు ఉంటే మనమే చెప్తాం నడవకండి, ఫస్ట్ డైట్ తోటి తగ్గించుకోండి, హోమియోపతి మందులతోటి తగ్గించుకోండి, దాని తర్వాత నడుచుడు స్టార్ట్ చేయండి.
వద్దమ్మా. ఫిజికల్‌గా ఏదైనా చేసుకోవచ్చు. ఓకే. ఓకే.
అట్లా ఇప్పుడు ఎంత వెయిట్ ఉన్నారు దానికి ఎగ్జాక్ట్ ఉన్నారు అంటే చాలా మోకాలు నొప్పులు వేస్తున్నాయి నేను నడవలేనంటే, అమ్మ నేను తగ్గిస్తాను నొప్పులు, మీరు నడుచుడు స్టార్ట్ చేయండి, తొందరగా మన ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోతుంది అంటాం.
Yes. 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 దీనికేమైనా హోమ్ రెమెడీ లాంటివి ఉంటాయా సార్? అంటే వాళ్ళు ఒకవేళ మీ మందులు వాడుతూ ఇయి కూడా హోమ్ రెమెడీ వాడితే మనకి సపోర్టింగ్ మెడిసిన్ లాగా.
అవును, పారిజాత చెట్టు విన్నారా మీరు?
యెస్. యెస్. యెస్.
ఈ పారిజాత చెట్టు ఎక్కడ నుంచి వచ్చింది తెలుసా మీకు?
అప్పట్లో చదివేటప్పుడు పైన దేవతల దగ్గర కూడా ఉంటదని విన్నాము.
అవును, ఎగ్జాక్ట్ అన్నారు మీరు.
<chuckles> హ్మ్.
సాగర మంతనంలో కూడా దీని గురించి రాసి ఉంది.
హ్మ్.
మళ్ళీ దానిపైన స్వర్గలోకంలో కూడా ఈ చెట్టు ఉంటుంది.
Yes.
అంటే దీనికి ఎంత విలువ ఉంది మీరు ఆలోచించండి. దీనిది మీరు కొన్ని ఆకులు తీసుకొని దాన్ని బాయిల్ చేసి అది చానాయించుకొని ఫిల్టర్ చేసుకొని ఆ వాటర్ డైలీ ఒకసారి ఎర్లీ మార్నింగ్ తీసుకోండి.
ఓకే.
ఇట్లా తీసుకుంటే మీకు జర రిలీఫ్ ఉంటుంది.
Yes yes yes.
పూర్తిగా తగ్గడానికి మనం హోమియోపతి మందులు కూడా ఇస్తున్నాము.
Homeopathy. Yes.
మళ్ళీ కొందరు ఇంతకు ముందు కూడా చాలా వీడియోల్లో నేను ఇది చెప్పినాను, కానీ వాళ్ళు వచ్చి ఏం రాస్తారు, అరే నేను వారం రోజులు తాగినా తగ్గట్లేదు, నేను 3 రోజులు తాగినా తగ్గట్లేదు. మీరు ఏ చేంజ్ చేసినా లైఫ్లో, ఇప్పుడు మీరు ఒకటి చూడండి, ఏ టెస్ట్లు కూడా మనం 3 నెలల గ్యాప్కి చేపిస్తాం కదా.
అవును సార్.
ఎందుకు? మనం డైట్ చేంజ్ చేసినా, మందు చేంజ్ చేసినా, ఏం చేంజ్ చేసినా అది రిపోర్ట్లో రావడానికి ఒక 3 నెలలు పడుతుంది.
అవును. బాడీ మెటబాలిజం అనేది. Yes yes yes.
అది 3 నెలలు తీసుకోండి. దాని తర్వాత కూడా మార్పు రాకపోతే ఇప్పుడు మీరు ఫిల్టర్ చేసి తీసుకుంటున్నారు కదా, కషాయం లాగా చేసుకొని తీసుకోండి.
Okay okay.
మళ్ళీ దాంతోపాటు ఇంకోటి చెప్తా మీకు, రూటా అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంటుంది. 4 అక్షరాలు RUTA, రూటా. రూటా మీరు 0/9 పొటెన్సీ 4 గోళీలు వేసుకోండి. మీకు మోకాలు నొప్పులు, మెడ నొప్పి, ఎక్కడ మీ శరీరంలో నొప్పి ఉన్నా కొద్దిగా రిలీఫ్ ఉంటుంది.
ఇది మొత్తానికి ఏంటంటే మీరు చెప్పిన దాంట్లో నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది ఏంటంటే సార్, లైఫ్ లాంగ్ ఈ నొప్పులను భరించలేక మందులు మింగే కంటే కూడా ఒక సంవత్సరం పాటు మనం ఈ హోమియోపతులు మింగాము అని అంటే, ఈ వాడాము అని అంటే ఇంకా లైఫ్లో ఎప్పుడూ నొప్పులు లేకుండా ఉంటుంది అని చెప్పే మాట అన్నారు కదా, అది చాలా అట్రాక్టివ్గా ఉంది. అది కూడా నిజమే వాస్తవానికి. సో ఎవరైనా ఒకవేళ హోమియోపతి మందులు వాడాలి అని అనుకుంటే చేతన్ రాజు గారి కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. మన వీడియో చూసి వెళ్ళే వారికి అయితే కన్సల్టేషన్ ఫ్రీగానే ఉంటుంది. సో ఫర్దర్ డీటెయిల్స్ గురించి అయితే సార్తో మీరు మాట్లాడచ్చు. Thank you అండి.